చారి సార్ గారిని చెప్పాల్సింది కోరుతున్నాను. చారి సార్ గారిని చెప్పాల్సింది కోరుతున్నాను.
గారిని సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
క్లబ్ సెక్రటరీ అయినటువంటి గోపాల్ సార్ గారిని మాట్లాడాల్సింది. స్వాగతం, సుస్వాగతం. సార్ గారిని పి శ్రీనివాస్ గారిచే శాలువాతో సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాము. Welcome sir, Jagtial town సుస్వాగతం.
చాలా పిల్లల నుండి వృద్ధుల వరకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ ఈ ఫెసిలిటీస్ ఈ క్లబ్లోని ఉపయోగించుకొని మంచిగా ముందుకు వెళ్ళాలి. చిన్నపిల్లలకు కూడా ఇక్కడ మార్నింగ్ ఇక్కడ ఉన్న ప్లేయర్స్ చాలా మందికి నేర్పిస్తున్నారు. ఆ అవకాశాన్ని కొంచెం వచ్చి ఉపయోగించుకోండి. ప్లస్ ఇక్కడ ఉన్న అందరూ కూడా స్పోర్ట్స్లో చాలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మన జగిత్యాల జిల్లాకు మంచి పేరు తేవాలి. అలాగే మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ క్లబ్లో ఇంకా ఇలాంటి పోటీలు బాగా జరగాలని కోరుకుంటున్నాను.
క్లబ్ సెక్రటరీ, వృత్తిరీత్యా వ్యాపారం. నేను రీసెంట్గా ఈ క్లబ్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ అవకాశం, స్పోర్ట్స్ ఈ అవకాశం వచ్చినందుకు మా పిల్లల గర్వకారణం ఉన్నది. మరి ఈ స్పోర్ట్స్కి సంబంధించిన ఇంకేదన్నా సహకారంతో, మరి మా కమిటీ సహకారంతో ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను.
నాచుపల్లి మాది. ఇంతకుముందు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ టోర్నమెంట్ పెట్టుకునేది. అప్పుడు పిల్లల కాంపిటీషన్ కానీ అది కానీ ఎక్కువ ఉండేది స్టేట్ పోవాలని అంటే. ఇప్పుడు మన పదహారు జిల్లా ఇది మనకి. ఇప్పుడు మొత్తం ముప్పై మూడు జిల్లాలు ఓన్లీ సిక్స్టీన్కే ఇచ్చారు. అది మనం ఫైట్ చేసి రామకృష్ణ డాక్టర్ సాబ్ కానీ అందరు చొరవతోని ఇది చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి పిల్లల టాలెంట్ కోచ్లను కూడా పెట్టి అవన్నీ చేద్దామని మా ఆలోచన.
డాక్టర్లు ఉన్నప్పుడు కూడా క్రీడాకారులకు ఎంతో ప్రోత్సాహం అందించారు. అందుకు నేనే నిదర్శనం. ఒకప్పుడు మాకు షూ వేసుకోవడానికి కిట్టు కూడా ఉండకపోతుండే. సార్ దగ్గరికి వెళ్ళి అడగంగానే మా వాలీబాల్ ఏదైతే ఉందో ప్లేయర్స్ అందరికీ కూడా ఆ రోజు షూస్, కిట్ అన్ని కూడా అందించారు సార్. ఈ రోజు Thank you, thank you very much sir. సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారికి మరియు ఈ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ, క్లబ్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను కొత్తగా వచ్చాను, నా పేరు కరుణాకర్. పరిచయం లేని వాళ్ళకి ఇదే పరిచయంగా భావించగలరు. స్పోర్ట్స్ అనేది అందరికీ ముఖ్యమే. మనం చదువుతో పాటు పిల్లలకు వ్యాయామం కూడా ప్రతిరోజు ఒక సమయం, అంటే సమయము స్పోర్ట్స్ వెళ్ళే వారికి ఖచ్చితమైన సమయభావం, ఏ విధంగా మనం సమయం కేటాయించుకోవాలనేది ఒక డిసిప్లిన్ అలవాటు పడుతుంది పిల్లలకు. సో అదే అలవాటును కంటిన్యూగా క్రమశిక్షణగా స్పోర్ట్స్తో పాటు ఈక్వల్గా చదువుతూ ఉంటే మనకు స్పోర్ట్స్లో కూడా మంచి మంచి రిజర్వేషన్స్ ఉంటాయి. మంచి మంచి మనం సీట్స్ కానీ గవర్నమెంట్ సీట్స్ కానీ వచ్చేటప్పుడు ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉంటుంది. ఇంకా పిల్లలకు ఇంకా ఇక్కడ లోకల్ కాంపిటీషన్లు కూడా, అంటే ఇప్పుడు కేవలం జిల్లా నుంచి స్టేటే కాకుండా విలేజ్ నుంచి కూడా పిల్లలకు ఈ అసోసియేషన్ తరఫున కల్పిస్తూ ఇంకా దీన్ని డెవలప్ చేయాలని నా వరకు నేను అనిపిస్తుంది. ఎందుకంటే గ్రామీణంలో ఉన్న పిల్లలకు ఈ బ్యాడ్మింటన్ అవకాశం దొరకదు. అంటే వాళ్ళు మాస్ గేమ్స్, వాలీబాల్, కబడ్డీ వాటి మీదే ఉంటాయి. ఇది కొంచెం క్లాస్ గేమ్. దీన్ని గ్రామీణంలో ఉన్న పిల్లలను కూడా తీసుకొని క్లబ్ తరఫున నుండి ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, కృతజ్ఞతలు.
క్రీడలు జరిగినా, సోషల్ వర్క్ జరిగినా నన్ను ఇన్వాల్వ్ చేస్తారు. నాకు అక్కడే ఒక డాక్టర్ కావచ్చు, రకరకాలుగా సత్సంబంధాలు ఉండింది. అది ఈ మధ్య మళ్ళీ గుర్తు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మిత్రులు సత్యం గారు చెప్పినట్టు క్రీడలకు ప్రభుత్వ పక్షాన కూడా ప్రోత్సాహం అవసరం. అనుకున్నంత లేక, బూట్లు లేకపోతే అప్పుడు ఏదో చిన్న ఏదో చంద్రుడు కొనుక్కోగలట్టు మనం అందరం ఏదో చేసినాం. కానీ ఈ క్లబ్ విషయానికి వస్తే ఈ ఇండోర్ స్టేడియం కట్టేటప్పుడు బండ భాస్కర్ రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా, సంయుక్త కార్యదర్శిగా కరవత్ల భూమన్న గారు ఉంటే వాళ్ళిద్దరు కూడా, నేను అప్పుడే డాక్టర్గా మెట్పల్లి నుంచి జగిత్యాల వచ్చిన. అక్కడే సీనియర్లు డాక్టర్లు చాలామంది ఉన్నారు. కానీ నా కుటుంబ నేపథ్యం కావచ్చు, మా నాన్నగారితో ఉన్న సంబంధాలు కావచ్చు, ఆ ఇద్దరు నా దగ్గర జనార్దన్ డాక్టర్ దగ్గర ఉంటే వాడికి వచ్చేది. అప్పుడు పదివేలు ఇచ్చి సభ్యత్వం తీసుకుంటాం లేకుండే. ఆ సందర్భంలో కొద్దిగా డాక్టర్ల దగ్గర పైసలు కూడా ఉంటాయి కాబట్టి, నాకు కూడా క్రీడలకు ఇష్టం కాబట్టి ఇది కడుతున్నాం, డబ్బులు చాలా అవసరం ఉన్నాయి, మన డాక్టర్ల సభ్యులు చేయాలంటే ఆ ఇద్దరిని తీసుకొని నేను చాలా మంది డాక్టర్లు, doctor Nagaraju, Satish, Mohan Reddy sir, Satish Kumar sir, Mohan Reddy sir, ఇట్లా పిల్లల మోహన్ రెడ్డి గారు, ఇట్లా దాదాపు ఒక పదిహేను మందిని అప్పుడు సభ్యులు చేసి నిధులు సేకరించినాం. ఇండోర్ స్టేడియం అయింది. మరి ఆ తర్వాత మనకు నిరంతరం అభివృద్ధి చెందుతుంది, ఎప్పుడు మాట్లాడుతుంటాం, అభివృద్ధి అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, ఇంకా జరగాలి. మరి క్రీడల విషయానికి వస్తే జగిత్యాల జిల్లా ఏర్పడ్డది, ఇండోర్ స్టేడియం అక్కడ వివేకానంద స్టేడియంలో అయింది. ఓకే, దానివల్ల కొంత స్టేడియం చిన్నగా అయింది, ఇబ్బందులు ఇక రాజకీయాలకు పోవద్దు. యువకుల్లాగా ఉన్నాడు, యువకుల్లాగా మాట్లాడినారు మా రిటైర్డ్ పీఈటీ లక్ష్మీరాజు. మరి ఆటలు ఆడితే ఎట్లుంటారు అనే దానికి నిదర్శనం మరి లక్ష్మీరాజు సార్. వృద్ధుడైనా యువకుల్లాగా ఉన్నాడు. వారికి వారితో పాటుగా మరి జాతీయ స్థాయిలో ఆటలు ఆడి ఈరోజు ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహించిన మిత్రుడు సత్యం గారికి, క్రీడాభిమానులకు, క్రీడాకారులకు, క్లబ్ సభ్యులకు, కార్యవర్గ సభ్యులకు, సభ్యులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, యువతకు ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారాలు, యువతకు శుభాశీస్సులు. చాలా సంతోషం. ఈనాడు జగిత్యాల క్లబ్లోని ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ ఆడుతున్న సందర్భంలో చాలాసార్లు వచ్చినా మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఆహ్వానించారు. ఆహ్వానించిన అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, మా విజయ్ సభ్యులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ క్లబ్కు ఇక్కడి ప్రాంత పెద్దలకు చాలా సంబంధం. ఒకనాడు జగిత్యాల తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్. అలాంటి రెవెన్యూ డివిజన్లో అప్పుడు సంగయ్య సేట్ అనే పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, అప్పుడున్న చాలా మంది పెద్దలు, అందులో మా నాన్నగారు కూడా ఒకరు, వాళ్ళందరూ కూడా దాదాపు అరవై ఏళ్ళ పైన ముందు దీన్ని ఏర్పాటు చేశారు. మొన్న పోయిన సంవత్సరం మా నాన్న చనిపోకుండా ముందు చూస్తే ఆ సీనియారిటీలో బతుకున్న వాళ్ళలో మా నాన్న అంతకుముందు ఇరవై ఇరవై ఐదు మంది చనిపోయారు. మరి ఆ తర్వాత పెద్దలు పీటి లక్ష్మీరాజన్ గారు చెప్పారు, సంజయ్ డాక్టర్ సార్ రోటరీ క్లబ్ ఉండే మెట్పల్లిలో ఆటలు ఆడిస్తుండే, సోషల్ వర్క్ చేస్తుండే అని చెప్పి మైక్ తీసుకుని గుంజుకొని మరీ చెప్పింది మా లక్ష్మీరాజు సార్. నాకు అప్పటి నుంచి కూడా చాలా సుపరిచితుడు. రవినాయక్ గారు కలెక్టర్ ఉన్నప్పుడు స్విమ్మింగ్ పూల్ మళ్ళీ యాక్టివేట్ చేసాం. ఇట్లే ఇండోర్ స్టేడియం కూడా రిపేర్ అవసరం ఉంటే చేయించి ఇరవై ఐదు లక్షల పేమెంట్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగి మన కాంట్రాక్టర్ కూడా పేమెంట్ ఇవ్వడం ఇప్పించడం జరిగింది. నేను జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ రవికుమార్ గారితో మొన్న మాట్లాడినా, మా క్లబ్ జగిత్యాల క్లబ్ వారు విశేష సేవలు అందిస్తున్నారు. నేను కూడా ఈ క్లబ్లో ఒక సభ్యునే, కానీ ప్రభుత్వ పరంగా ఉన్న మరి ఆ స్టేడియంలో ఎందుకు ఆడిపించే పరిస్థితి లేదు, ఇక్కడ అక్కడ రెండొక్కలు ఆడిపిస్తుండే అంటే చిన్న చిన్న పనులు చేయిస్తామన్నారు. జస్ట్ జూన్ రెండవ తేదీ నాడు కరీంనగర్లో ఇండోర్ గేమ్స్ జరిగినాయి. ఆ సందర్భంలో రాష్ట్ర బ్యాడ్మింటన్ అధ్యక్షులు పెద్దలు మన జగిత్యాల ఉమ్మడి జిల్లాకి చెందిన మంత్రి గారు, IT industries మంత్రి శ్రీధర్ బాబు గారే రాష్ట్ర అధ్యక్షులు. అక్కడ వారు నేను అందరం ఉంటే మాటిచ్చారు, జగిత్యాల జిల్లా కేంద్రంలో బ్యాడ్మింటన్ ఆట మంచిగా ఆడుకునే విధంగా స్టేడియం డెవలప్ చేస్తామన్నారు. వారి సహకారంతో ప్రభుత్వ పరంగా కూడా ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక క్రీడల విషయంలో ఒకటే మాటలు చెప్పినా, మంచిగా ఆడిన వాళ్ళు ఎట్లా ఆరోగ్యంగా ఉంటారంటే లక్ష్మీనారాయణ సార్ చూస్తేనే తెలుస్తుంది. ఎప్పుడో నేను ముప్పై మూడేళ్ల కింద దవాఖాన పెట్టినప్పుడు అప్పుడే సీనియర్, ఇంకా అట్లనే ఉన్నాడు యువకులు లెక్క. నడుగుల మీద రాజకీయాలకే జర నిలబడ్డాం. ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా కూడా అటు ఒలింపిక్సే కావచ్చు, ఏషియన్ గేమ్సే కావచ్చు, ప్రతిదీ కూడా నిరంతరం ఎందుకు జరుగుతున్నాయంటే మన మధ్యలో ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడ్డారు. మరి ఈరోజు ఏదైతే జగిత్యాల జిల్లా కేంద్రంగా జరుగుతున్నాయో పిల్లలు దానికి సెలెక్షన్ అయ్యి రేపు స్టేట్ లెవెల్లో కూడా ఆడాలి. ఇంతకుముందే చెప్పారు నేషనల్ లెవెల్లో మన తమ్ముడు సత్యం ఆడిండని చెప్పి. కాబట్టి ఎవ్వరు కూడా ఏ మేము అంత దూరం పోతామో అనుకోవద్దు. ఎవరైనా కొన్ని మెట్లు ఎక్కాలంటే మొదటి మెట్టు ఎక్కాల్సిందే. ఆ మొదటి మెట్టు మరి ఈరోజు ఇక్కడ స్టార్ట్ కావాలని ఈ పిల్లల్లో కొందరు జాతీయ స్థాయి కావచ్చు, అంతర్జాతీయ స్థాయి కూడా ఎదగాలని చెప్పి నేను వాళ్ళందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తూ ఆహ్వానించిన బ్యాడ్మింటన్ కార్యవర్గానికి, అదేవిధంగా జగిత్యాల క్లబ్ కార్యదర్శి గారికి, మిగతా కార్యవర్గానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.